ఒక పెద్ద గద్ద రాముడితో మాట్లాడి ప్రాణం విడిచింది. ఒక ముసలమ్మ రాముడి కోసం పళ్ళు కొరికి పెట్టింది. వాళ్ళిద్దరి అద్భుతమైన కథ విందామా? రామాయణం పద్నాలుగవ రోజు. సీతను వెతుకుతూ అడవిలో ప్రయాణిస్తున్న రామలక్ష్మణులకు రెక్కలు తెగి గాయాలతో పడి ఉన్న జటాయువు అనే గద్దరాజు కనిపించాడు. జటాయువు రామునితో, Rama, రావణుడు అనే రాక్షసుడు సీతను ఎత్తుకుపోతుంటే నేను అడ్డగించాను. నా శక్తి కొలది పోరాడాను. కానీ వాడు నా రెక్కలు నరికేశాడు. సీతను దక్షిణ దిక్కుకు తీసుకువెళ్ళాడు అని చెప్పి రాముని చేతిలో ప్రాణం విడిచాడు. రాముడు తన తండ్రి స్నేహితుడైన జటాయువుకు కొడుకులా అంత్యక్రియలు చేసి ఎంతో దుఃఖించాడు. వారు ప్రయాణం కొనసాగించి మాతంగ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ శబరి అనే ఒక ముసలమ్మ ఎన్నో సంవత్సరాలుగా రాముని రాక కోసమే ఎదురు చూస్తోంది. ఆమె తన గురువు మాట ప్రకారం ప్రతిరోజు అడవికి వెళ్ళి మంచి పండ్లను ఏరుకొని అవి తీయగా ఉన్నాయో లేదో అని రుచి చూసి రాముని కోసం దాచిపెట్టేది. రాముడు రాగానే ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎంతో ప్రేమతో ఆమె ఆ ఎంగిలి పండ్లను రామునికి ఇచ్చింది. శబరి భక్తిని చూసి రాముడు ఆమె ఇచ్చిన పండ్లను ఎంతో ఇష్టంగా తిన్నాడు. అప్పుడు శబరి, ప్రభు, ఇక్కడికి దగ్గరలో Rishyamukha పర్వతం ఉంది. అక్కడ Sugriva అనే వానరరాజు ఉన్నాడు. అతను మీకు సీతను వెతకడంలో సహాయం చేయగలడు అని చెప్పింది. రామునికి దారి చూపిన తర్వాత శబరి ఆయన ఆశీస్సులతో తన శరీరాన్ని విడిచి స్వర్గానికి చేరుకుంది.